హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సోయా కబాబ్ చేసుకుందామండి. దీన్ని మిల్ మేకర్ కూడా అని అంటారు. దీన్ని కొన్ని వాటర్ వేసి ఉడకబెట్టాలి అండి. ఉడకబెట్టాలంటే మరీ ఉడకబెట్టొద్దు, రెండు పొంగులు వచ్చే వరకు ఉడకబెట్టుకొని దీన్ని వడగట్టుకోవాలండి. మొత్తం నీళ్లు పోయే వరకు వడగట్టేసుకొని దీన్ని బౌల్ అది మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాలండి. మొత్తం బాగా పిసకాలండి. ఇది నీళ్ళు మొత్తం పోయే వరకు పిసికేసి దీంట్లో మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టి ఒక బౌల్లో వేసుకోవాలండి. బౌల్లో వేసుకొని దాంట్లో కట్ చేసిన సన్నగా తరిగిన ఆనియన్స్, కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిరపకాయలు అన్నీ వేయాలండి. అది రుచికి తగినంత వేసుకోవచ్చు, మీ ఇష్టం. అది కొత్తిమీర పుదీనా ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు అండి. నేను కొద్ది కొద్దిగా వేసాను, ఎంత వేసుకున్నా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా అల్లం ముక్క, వెల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. గీరి కొబ్బరి గీరినట్టు గీరి వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కాకపోతే మా పిల్లలు తినరని నేను వేసుకోలేదు. మీ ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది వేస్తే. దీంట్లో కొద్దిగా పసుపు, కారము, ఉప్పు, రెండు చెంచా నాలుగు చెంచాల శనగపిండి అవి వేసుకోవాలండి. అన్నీ బాగా వేసి కలుపుకోవాలండి. టేస్ట్ the chicken kebab type వస్తుందండి, బాగుంటుంది టేస్ట్. అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. ఇది శనగపిండి మీ ఇష్టం అండి, దాన్ని బట్టి అది కబాబ్ అయ్యేటట్టు, అంటే పిండి మరీ తక్కువ పడకుండా చూసుకుని వేసుకోండి. నేనైతే ఫోర్ టేబుల్స్ వేసాను. అది మంచి కబాబ్ లెక్క చేయటానికి వీలుగా చేసుకోవటానికి వీలుగా ఉండేటట్టు నేను ఫోర్ టేబుల్స్ వేసాను. తక్కువ పడితే వేసుకోవచ్చు, మీరు కూడా చూసి వేసుకోండి. అది మొత్తం బాగా ఉప్పు కారం కలిపే కలిసేటట్టు బాగా కలుపుకొని అలా కబాబ్ లెక్క చేసేసుకోవాలండి. సన్న సన్నగా చేసుకోవాలి, పొడవుగా సన్నగా చేసేసుకోవాలి. ఇది చేసేసుకొని సన్నగా చేసుకొని పది అలా మొత్తం ఒకటేసారి చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలండి. ఒక్కొక్కటి అంటే ఫ్రై చేసుకోవాలంటే కష్టమవుతుంది కదండి. అలా ఒకటేసారి ఒక పది చేసి కళాయిలో కళాయి తీసుకొని దాంట్లో ఒక టే ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలండి. పిల్లలైతే ఇష్టంగా తిన్నారండి. చికెన్ కబాబ్ లెక్క హోటల్ స్టైల్లో చేశారని పిల్లలు ఇష్టంగా తిన్నారు. దీంట్లో గ్రీన్ చట్నీ కూడా చేసుకోవచ్చండి. పుదీనా చట్నీ ఉంటుంది కదా, అలా చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. కాకపోతే నేను చేయలేదు, అది కెచ్చప్ ఉంటే పిల్లలు కెచ్చప్తో తినేశారు. ఈవినింగ్ టైంలో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పిల్లలు స్నాక్స్ ఏదైనా కావాలి కావాలంటే అంటే ఇలా కొత్తగా చేశాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. పిల్లలు బాగా చికెన్ కబాబ్ లెక్క ఉంది, మటన్ లెక్క, చికెన్ కబాబ్ మటన్ కబాబ్ లెక్క ఉంది, బాగుంది టేస్ట్ అని చెప్పారు పిల్లలైతే. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్ అయితే.
మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. నాకు కూడా వచ్చింది, బాగా వచ్చిందో రాలేదో నాకు కూడా కామెంట్లో పెట్టండి. ఈ వీడియో నచ్చితే మీకు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.